అందరికీ నమస్కారం. బృందావనం గోశాల యూట్యూబ్ ఛానల్కు మరొక మారు స్వాగతం. చాలా కాలంగా చాలామంది మిత్రులు హోమ్ టూర్ చేయండి, మీ ఇంటి గురించి చెప్పమని, ఇక్కడ పర్యావరణహితమైన ఇల్లు నిర్మించాము, దాని గురించి చెప్పమని చాలామంది మిత్రులు చూపించమని అనేక రకాలైనటువంటి విజ్ఞప్తులు వచ్చినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు మనం నేను కట్టినటువంటి పర్యావరణ హితమైనటువంటి ఇల్లు, అలాగే మన ఉత్పత్తులు చేసేటటువంటి మరొక చిన్న ఇల్లు, వీటి గురించి ఈ వీడియో చేస్తున్నాము. అసలు ఆలోచన చాలా కాలం క్రితమే వచ్చింది. ఆవులతో పాటు శాశ్వత నివాసం ఏర్పరచుకోవాలి, మనం ఇక్కడే ఉండాలి, ఆవులతోటే జీవితం అనేది, అందులో నివసించినప్పుడు మన ఆరోగ్యం బాగుండాలి, అందంగా కనపడాలి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఏ రకమైన ఇంటి నిర్మాణం చేయాలి అనేది తర్జన భర్జనలు పడ్డాము. అలాగా ఒక సంవత్సరం అనేక అనేక రకాలైనటువంటి ఇల్లు పరిశీలన చేసిన తర్వాత, అయితే మట్టితో కట్టాలి, లేకపోతే రాతితో కట్టాలి, సున్నం ఉపయోగించాలి ప్రత్యేకించి. దీనికి కారణం ఏంటంటే సిమెంట్ అనేది కనిపెట్టి ఇంచుమించు ఒక వంద సంవత్సరాలు కాలం అవుతుందేమో, వంద కొంచెం అటు ఇటుగా. ఏమైనా సిమెంట్ లైఫ్ మహా ఉంటే ఒక అరవై డెబ్బై ఏళ్ళు ఉంది. ప్లస్ పర్యావరణ హితం కాదు ఇది, అనేక రకాలైనటువంటి రీసోర్సెస్, న్యాచురల్ రీసోర్సెస్, పవర్, ఇవి అన్నిటితో కూడి అది ప్రొడ్యూస్ అవుతుంది. ప్లస్ సున్నంతో కంపేర్ చేసినప్పుడు దాని జీవితకాలం చాలా తక్కువ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నిర్మాణాలు చూసుకుంటే వెనకటి పదహారు వందలు పదిహేను వందల సంవత్సరం ఆ ముందు అన్నీ కూడా మనము ప్రపంచంలో ఏ దేశంలో చూసినా వెనకటి యూనివర్సిటీలు ఇవన్నీ కూడా రాయి సున్నం యొక్క కాంబినేషన్ తోటి కట్టినవే. ఇన్ఫ్యాక్ట్ ప్రపంచానికి అస్లార్ మ్యాషనరీ అని చెప్పేసి ఆ రకమైనటువంటి పరిజ్ఞానాన్ని అందించే అందించినటువంటి దేశం కూడా భారతదేశమే. భారతదేశంలోనే వెనుకటి కోటలు ఇవన్నీ పరిశీలన చేసినట్లయితే ఇంచుమించు వెయ్యి సంవత్సరాల క్రితమే దేవాలయాలు కానీ కోటలు కానీ అసలు అద్భుతమైనటువంటి కళారీతులు, అద్భుతమైన ఆర్కిటెక్చర్ తోటి అసలు ఎటువంటి ఎంతటి అద్భుతమైన ఇంజనీరింగ్ నైపుణ్యం మనము మన వాళ్ళు కనపరిచారంటే ఆశ్చర్యం వేస్తుంది. మన నుంచే ప్రపంచం ఈ కళను నేర్చుకుంది. ఉదాహరణకు బృహదీశ్వర ఆలయము అట్లాగా ఈ రోజుకి కూడా ఒక మిస్టరీ. అలాగే అజంతా ఎల్లోరా గుహల్లో ఉన్నటువంటి ఆలయాలు ప్లస్ ఆ గుహలు నిర్మాణం కానీ ఏదైనా, అలాగే అనేక రకాలైనటువంటి దుర్గాలు ప్రత్యేకించి రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాష్ట్రాల్లోని, మన రాష్ట్రంలో కూడా అనేకం అలాంటివి ఉన్నాయి. రాయి సున్నం అనేది శాశ్వతత్వం అనేది నిశ్చయము is proved. కనీసము ఒక వెయ్యి నుంచి పదిహేను వందల సంవత్సరాల కట్టడాలు చెక్కు చెదరకుండా ఈ రోజుకి అలాగే చరిత్రకు సాక్ష్యంగా నిలబడి ఉన్నాయి. అలాగే సున్నం కూడా రిపేరబుల్, అంటే ఒకసారి దాన్ని రిపేర్ చేసుకోవటం అనేది సులభమైంది. మన వాళ్ళు ఏంటంటే ఇది పనితో కూడుకుంది, సున్నాన్ని నానబెట్టడము, దాన్ని గానుగాడటము, ఇట్లాంటివన్నీ కూడా కష్టం అని చెప్పేసి వదిలేశారు. ఆ కష్టంతో పాటే దాంతో మీ ఆరోగ్యాన్ని తీసుకొచ్చేటటువంటి లక్షణాలు అలాగే దృఢత్వం కూడా ఉన్నాయనే చిన్న విషయం మరుగున పడిపోయింది. సిమెంట్ అయితే తొందరగా పని అయిపోతుంది, దాన్ని కలిపేసి ఇసుకలో కలిపేసి కట్టేయటమే, త్వరగా సెట్ అవుతుంది అనే ఒక భావన తప్ప అసలు సున్నం యొక్క ఉపయోగాలు అవన్నీ కూడా రాజీవ్ దీక్షిత్ గారు మరలా అందరికీ విడమర్చి దీంతో ఇంత ఆరోగ్యం ఉంది, ఇంతటి ఇది ఉంది అని చెప్పినంత వరకు ఆలోచించిన వారు లేరు. మన రాష్ట్రంలో కంటే కూడా తమిళనాడులో ఎక్కువ ప్రాచీనమైనటువంటి ఇళ్లని పునర్నిర్మాణం చేయటం, సున్నాన్ని ఉపయోగించి వాటి రిపేర్లు చేయటం, వాటిని టూరిస్ట్ స్పాట్లుగా, హోటల్స్గా ఇట్లా మార్చటము, ఇవన్నీ వెలుగులోకి తీసుకురావడం అనేది విస్తృతంగా జరుగుతుంది. సో ఇవన్నీ ఇంచుమించు ఒక సంవత్సరం పాటు ఎక్కడ ఏమున్నాయి, ఎక్కడ ఎటువంటి ట్రైనింగ్ ఇస్తున్నారు, ఇట్లాంటివన్నీ పరిశీలన చేసిన తర్వాత ఈ ప్రాంతంలో కొండలు ఎక్కువ ఉన్నాయి, రాయి విస్తారంగా లభిస్తుంది కాబట్టి రాతితోటి వెళ్ళాలి అనేది కన్స్ట్రక్షను స్థూలంగా ఒక నిర్ణయానికి వచ్చాము. కొందరు మిత్రుల సహకారంతో ఒక సివిల్ ఇంజనీర్ గారు మనకి ఇటువంటి స్ట్రక్చరు, దీనికి ఏమేమి వాడాలి, ఎట్లాంటి రాయి తీసుకోవాలి, ఫౌండేషన్లో ఏది వాడాలి, ఇట్లాంటివన్నీ కూడా అనేక చర్చలు జరిపిన మీదట మన కొండరాళ్ళు, బండరాళ్ళు వచ్చేసి అది ఫౌండేషన్కి వాడాము. సో ఫౌండేషన్ కింద ఇంచుమించుగా ఒక రెండు అడుగులు కింద నుంచి పైన ఒక మూడు అడుగులు, మీరు చూస్తున్నటువంటి దానికి కింద ఒక మూడు అడుగులు ఇంచుమించుగా ఫౌండ ఉంది, పైన ఒక రెండు అడుగులు, అంటే ఆ పాయింట్ తలుపు ఉన్నటువంటి పాయింట్కి కింద ఇంచుమించుగా ఒక నాలుగు నుంచి ఐదు అడుగుల లోతు వరకు ఫౌండేషన్ ఉన్నది. ఫ్లోర్ వచ్చేసి రకరకాలు రాతి బండలు పరవటం ఇట్లాంటివన్నీ ఆలోచించాం. కానీ ఫైనల్గా మద్రాస్ టెర్రస్ రూఫ్, మన ఐఎస్ఐ సిగ్నిఫికెన్స్ ఉన్నటువంటి proved technology Madras terrace roofing technology అనేది అతి పురాతనమైనది. మీరు ఈవెన్ వంద సంవత్సరాలు ఆ పైబడిన బిల్డింగ్లు కూడా ఈ రకమైనటువంటి ఈ టెక్నిక్ను ఉపయోగించి బహుళ రెండు అంతస్తుల వరకు కూడా కట్టడం అనేది నేను గమనించాను. అలాగే ముందు మా ఊర్లో మా మా స్వగ్రామంలోని మా ఇల్లు కూడా సున్నము, కాకపోతే కాల్చిన రాయి దాంతో కట్టి ప్లాస్టింగ్ పైన సున్నంతో చేసి ఉన్నారు. అలాగే రూఫింగ్ కూడా మద్రాస్ టెర్రస్ రూఫ్ వాడారు. సో దాన్ని ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారా అని అనేక ఎంక్వైరీలు చేసిన తర్వాత మన ప్రాంతంలో ఇంచుమించుగా ఇప్పట్లో ఇప్పుడు ఆ కట్టడాలు చేస్తున్న వారు ఎక్కడా కనపడలేదు. కాబట్టి మద్రాసు నుంచి అరసు అని ఒక మేస్త్రి, సున్నంలో లైమ్లో మంచి అనుభవం ఉన్నటువంటి మేస్త్రిని సంప్రదించి గోడలు మాత్రం మన స్థానికంగా ఉన్న మేస్త్రిలే కట్టడం జరిగింది. ఈ రాయి వచ్చి మన శ్రీకాకుళం గ్రానైట్ ఫ్యాక్టరీ వాళ్ళ రిజెక్షన్స్ నుంచి కొందరు చెక్కి అమ్మేటటువంటి వృత్తిలో ఉన్నవారి నుంచి రాయి కొనటం జరిగింది ఒక షేప్ కోసం. అలాగే సున్నము పిడుగురాళ్ళ నుంచి తీసుకురావడం జరిగింది. సున్నానికి కావాల్సినటువంటి తొట్లు, ఈ సున్నం ఎప్పుడు కూడా నీటిలో నానుతూ ఉండాలి, పైన పైన కనీసం ఒక ఒక అంగుళం నీరు ఉండేలాగా. అలాగే ఆ సున్నము ఇసుక ఆడటానికి కూడా మనము ఒక రాతిని, రాతితో పాటు ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. వెనుక మా ఊర్లో ఉన్నటువంటి పెద్దలు ఎట్లా చేశారు, ఏంటి, ఎంతసేపు తిరగాలి, ఆ సున్నము ఇసుక మిశ్రమంలో ఏం కలపాలి, ఇట్లాంటివన్నీ వారి యొక్క సలహాలను అనుసరించి సో ఇది నూట ఎనిమిది సార్లు బేసిక్గా స్థూలంగా ఎద్దుతో తిరగాలి. అంటే ఇంచుమించుగా రెండు గంటల పాటు వాయా అనేవారు, అది తిరగాలి. తర్వాత రేషియోలు, సున్నమును ఇసుక రేషియో మామూలు కట్టడానికైతే ఒక మూడు పాళ్ళు ఇసుక ఒక పాలు సున్నం ఉపయోగించాము. అట్లాగే ప్లాస్టింగ్ కోసం వాడిన దానికైతే ఒక రెండు పాళ్ళు ఇసుక ఒక పాలు సున్నము ఉపయోగించడం జరిగింది. అలాగే దాంట్లో కరక్కాయలు నానబెట్టి దాని తాలూకు వచ్చినటువంటి నీటిని బాండింగ్ కోసము పెస్ట్ కంట్రోల్ గాను ఉపయోగించడం జరిగింది. అలాగే ప్రతి వాయికి ఒక కిలో కిలోన్నర బెల్లము జిగురు కోసము వాడటం జరిగింది. ఇంకా వెనక మా ఇల్లు అది కట్టినప్పుడు అందులో కోడిగుడ్లు ఇట్లాంటి బాండింగ్ కోసము బాగా సహకరించే పదార్థాలు ఉపయోగించేవారని తెలుసుకున్నాము. కానీ మనం ఉపయోగించింది మాత్రం ఓన్లీ కరక్కాయ నీరు, బెల్లం మాత్రం ఉపయోగించాము. లోపల మాత్రమే తర్వాత తర్వాత కొద్దిగా ప్లాస్టింగ్ చేసాం, కానీ బయట అంతా అలాగే వదిలేసాము. పైన మరొక రూము గెస్ట్ల కోసం అని చెప్పేసి ఇక్కడ స్థానికంగా దొరికేటటువంటి రెల్లుగడ్డితోటి పై పైకప్పు నేయటం జరిగింది. ఈ ఇల్లు కూడా సింపుల్గా ఒక చిన్న ఫ్యామిలీ ఉండటానికి నా వరకు నేను ఒక బెడ్రూము, ఒక చిన్న హాలు, ఒక వరండా, ఒక కిచెన్తో నిర్మించుకున్నాను. కింద thirty two by thirty two size అండి. అది ఇంచుమించుగా ఒక తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ అలా వచ్చింది. పై రూమ్ వచ్చి ఒక టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంది. ఏదైనా మొత్తం పదకొండు వందల యాభై పన్నెండు వందల ఎస్ఎఫ్టీ కింద కానీ పైన కానీ నిర్మాణం పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీలో జరిగింది. కింద ఫౌండేషన్ అంతా కూడా పెద్ద సైజు రాయి వాడాము. ఒక పదిహేను యూనిట్ల పెద్ద రాయి వాడాము. స్థానికంగా క్వారీ నుంచే తీసుకున్నాము. ఈ యూనిట్ ఇంచుమించుగా అప్పుడు ఒక పదిహేను వందలు రెండు వేల రేటు చొప్పున. పైన ఉపయోగించినటువంటి రాయి ఒక అడుగు పొడవు నాలుగు అంగుళాలు బై నాలుగు అంగుళాలు, అది ఒక పదివేల రాయి వరకు పైన ఉపయోగించాము. అది రాయి ఒక్కింటికి ఇంచుమించుగా ఒక వంద రూపాయలు, మనకు చీర ఒక వంద నూట పది రూపాయల వరకు దానికోసము వెచ్చించాము. అలాగే సున్నం వచ్చి ఇంచుమించుగా ఒక ముప్పై టన్నుల వరకు సున్నాన్ని తెప్పించాము. దాన్ని హైడ్రేట్ చేసి సున్నాన్ని దశల వారీగా నీళ్ళల్లో కనీసం ఒక వారం రోజులు నానేలాగా నీళ్ళల్లో వేసి తర్వాత దాన్ని ఇసుక మిశ్రమాన్ని ఆడటం జరిగింది. ఇంటి నిర్మాణం రెండు వేల ఇరవై ఒకటిలో మొదలుపెట్టాము. ఇరవై ఒకటి ఇంచుమించుగా సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో మొదలుపెట్టాము. రెండు వేల ఇరవై రెండు జూలైలో మా గృహప్రవేశం చేయటం జరిగింది. అంటే ఇంచుమించుగా పది నెలల పాటు ఏదైనా కానీ కన్స్ట్రక్షన్ చేయటం జరిగింది. అలాగే ఇదంతా రాతి కట్టడం కాబట్టి రాతితో మేక్ అనేది దిగటం అనేది చాలా కష్టమైంది. సో కాబట్టి ఎలక్ట్రిక్ వైరింగ్ కానీ ప్లంబింగ్ కానీ ఇట్లాంటివన్నీ ఎలక్ట్రిఫికేషను ఇదంతా కూడా చాలా శ్రమకోర్చి దాన్ని ప్రత్యేకమైన డ్రిల్ బిట్లు ఉపయోగించి ఆ రాతిని తొలిచి ఈ ఏర్పాట్లన్నీ చేసుకోవాల్సి వచ్చింది. కానీ ఒకసారి ఇంటి నిర్మాణం పూర్తయిపోయి ఆ ఇంటిలో ఉండటం మొదలుపెట్టిన తర్వాత కష్టాన్ని చాలా వరకు మర్చిపోయాము. ఎందుకంటే ఏదైతే ఏ ఫలితాన్ని అయితే మనం ఆశించామో, అంటే పర్యావరణ హితము, మనము ఇవాళ ఎటువంటి ప్రపంచంలో బతుకుతున్నామంటే ఎక్కడికి వెళ్ళినా కంఫర్ట్, శరీరానికి కంఫర్ట్, అర్జెంటుగా సుఖంగా శరీరాన్ని కంఫర్టబుల్ స్థితిలో ఉండాలి. దానికి ఎక్కడెక్కడ ఏ మూలకి వెళ్ళినా ఏసీలు, కారు ఏసీ, ఆఫీస్ ఏసీ, ఎక్కడికి వెళ్ళినా థియేటర్కి వెళ్తే ఏసీ, షాపింగ్కి వెళ్తే ఏసీ. దీంతో మన శరీరానికి ఏమవుతుంది, అప్పటికైతే సుఖం వస్తుంది, కానీ లాంగ్ రన్లో ఇలా ఏసీల్లో బతకడం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇవన్నీ వీటన్నిటి గురించి మనం ఆలోచించడం లేదు. సో దీని నేను కట్టిన ఉద్దేశం ఏంటంటే ఏసీ రహితమైంది, టీవీ రహితమైంది, ఫ్రిడ్జ్ రహితమైనది, ఇవన్నీ కూడా ఇంట్లో ఉండకూడదు అన్న పాలసీతో మొదలుపెట్టాము. వేసవికాలంలో చల్లగా ఉండాలి, అలాగే చలికాలం వెచ్చగా ఉండాలి. నేను అనుకున్నటువంటి ఫలితాలు తొంభై శాతం వరకు నేను చూశాను. చలికాలంలో వెచ్చగా, వేసవికాలంలో చల్లగా నేను అనుకున్నట్టుగా అయితే జరిగింది. ఖర్చు కొంత నేను అనుకున్న దానికంటే కొంత ఎస్కలేట్ అయింది, అంటే పెరిగింది. ఇంచుమించుగా ఏదైనా ఒక ఇరవై పాతి లక్షల్లో అయిపోతుంది అనుకున్నాం, కానీ ఇంచుమించు ఇంటి నిర్మాణానికి పైన కానీ కింద కానీ ఏదైనా ఒక ముప్పై ఐదు లక్షల వరకు అయింది. అలాగే ఆ నిర్మాణం పూర్తి అయిన తర్వాత పూర్తిగా నాకు మొదట అనుకున్నట్టు మట్టి మట్టి అనేది నా నుంచి మనసులో నుంచి వెళ్ళిపోలేదు. కాబట్టి మట్టిని ఉపయోగించి మరొక నిర్మాణం చేయాలి, ఆ రూఫింగ్ కూడా డిఫరెంట్గా ఏం ఆలోచించాలి అని చెప్పేసి ఆలోచిస్తున్న టైంలో ఇక్కడ ఆదిత్య శర్మ గారని ఒక ఆయన కన్సల్టెంట్ ఉన్నారు. వారి సలహా మేరకు గోడలు సున్నంతో కట్టి, మామూలు కాల్చిన ఇటుకలు సున్నంతో కట్టి, ఎందుకంటే ఈ రాయి అనేది కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి ఈ మట్టి తత్వం కోసం గోడలు మామూలు రాతితో కట్టి, అలాగే పైన సున్నం ప్లాస్టింగ్ చేసి, పైన మాత్రము పాచికర్రలు దిగ్గొట్టి దాని మీద పూర్తిగా మట్టిని రూఫ్ కింద వాడున్నాము. కంపేర్ టు మెడ్రాస్ టెర్రస్ రూఫ్తో పోలిస్తే ఇది ఇంకా చల్లదనాన్ని ఇస్తుంది. దీన్ని ఆ నిర్మాణం పూర్తయిన తర్వాత ఇంచుమించు ఒక సంవత్సరం తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు ప్రాంతంలో దీన్ని నిర్మించాము. ఈ రెండు రూముల్ని ప్రత్యేకంగా గో ఉత్పత్తుల తయారీకి ఆఫీస్ కన్ను ఉపయోగించడం జరుగుతుంది ప్రస్తుతము. అలాగే ఇప్పుడు ఒకసారి ఇంటిని దగ్గరగా ఏది ఎలా కట్టాము ఏంటి అనేది ఒకసారి మనం ఇంటి లోపలికి వెళ్ళి లోపల చూద్దాం. ఈయన మా మామగారండి. ఈ గుమ్మం మచ్చుకు మచ్చు మా గ్రామంలో ఉన్నటువంటి మా ఇంటి నమూనానే ఇక్కడ కాపీ చేసి ఇక్కడ చేయించడం జరిగింది. ఈ ఫ్రేమ్ వచ్చి గండ్రకర్ర, స్థానికంగా దొరికిన గండ్రకర్ర వాడటం జరిగింది. ఇది టేకు, ఇది రోజ్వుడ్, టేకు రోజ్వుడ్ కాంబినేషన్లో ఇట్లా ఈ ప్రతి డోరు కూడా ఇదే నమూనాలో చేయటం జరిగింది. ఇది నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, అలాగే మా బాబు, మా పాత బాస్ జోషి గారు. ఇది చిన్న hall, hall cum dining room అనవచ్చు. ఈ డైనింగ్ టేబుల్ ఒక నాలుగేళ్ల క్రితం చేయించిందే, ఇది కూడా గండ్రకర్రతో చేయించిందే. అలాగే వెనకటి తరహాలో మచ్చు అనేవాళ్ళు చెక్కతోటి సరంబి ఏదన్నా సామాన్లు పెట్టుకోవడానికి. ఈ సోఫా సెట్ వచ్చి నేను ముప్పై ఐదేళ్ల క్రితము చేయించుకున్నది రోజు తోటి. ఈ స్టూల్ కూడా అప్పుడు చేయించిందే. అలాగే ప్రతి డోరు కూడా కిచెన్కి బెడ్రూమ్ కూడా ఇది గండ్ర ఫ్రేము ప్లస్ టేక్ రోజ్వుడ్ కాంబినేషన్లో చేయించినవేనండి ఇవి. ఇక్కడ కూడా చిన్న సరంబి ఏర్పాటు చేశాము. ఇది ఒక చిన్న కిచెన్, అలాగే ఒక బెడ్రూము. ఇది నాన్నగారు అరవై మూడు పంతొమ్మిది వందల అరవై మూడులో చేయించినటువంటి డ్రెస్సింగ్ టేబుల్. ఇది రోజు తోటి మిగిలిపోయిన మొక్కలతోటి ఆ కార్పెంటర్ చాలా నైపుణ్యంగా చేశాడు. అతని పేరు కిష్టప్ప. ఈ నాలుగు సరుకులు పెట్టాడు. అలాగే ఏదన్నా పెట్టుకోవడానికి ఇలాగా రెండు షెల్ఫ్స్ పెట్టాడు. అప్పట్లోనే ఈ రోలింగ్ షట్టరు, ఈ షట్టర్ ఏర్పాటు చేశాడు. ఎంత అరవై మూడులో మీరు ఎంత నైపుణ్యంతో చేసేవారు అనేది ఈ అద్దం కానీ, అప్పట్లో పెట్టినటువంటి అద్దమే, ఈ ఓంకారం దిద్దడం కానీ, ఈ బీడింగ్ కానీ, ఇదంతా అతని పనితనానికి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మెడ్రాస్ టెర్రస్ రూఫ్కి ఆ కింద వాడినటువంటిది గుగ్గిలం కర్ర, స్ట్రెంగ్త్ సరిపోదనేసి ఒక స్టీల్ బీమ్ని కూడా వాడాము. ఎందుకంటే ఈ రూము డైమెన్షన్ దృష్ట్యా ఇంచుమించు పద్దెనిమిది బై పదహారు, కొంచెం పెద్ద రూమ్ కాబట్టి ఈ బీమ్ సపోర్ట్ తీసుకోవాల్సి వచ్చింది.
ఈరోజు మనం వంట అంతా అల్యూమినియం స్టీల్ పాత్రలతో వండుతున్నాము. ఆరోగ్యరీత్యా శాస్త్రం చెప్పింది ఏంటంటే మట్టి కుండ శ్రేష్టమైనది, దాని తర్వాత ఇత్తడి, కంచు మన వంటకి. ఈ పాత్రల్ని, తాగే వాటిని, వండే వాటిని ఉపయోగించే పాత్రలన్నీ సేకరించి పెట్టుకున్నాము. వెనకటి రోకళ్ళు కూడా ఊరి నుంచి ఈ రోజున రోకళ్ళు కరెక్ట్గా ఏ కర్రతో చేయాలి ఏంటి చెప్పేవాళ్ళు లేరు, తెలిసిన వాళ్ళు లేరు. రోకలి సండ్రకర్రతోటి ఊర్లో చేయించి ఒక నాలుగైదు వాడటానికి తీసుకొచ్చాము. ఇక్కడ కొన్ని వాడుతున్నాము. సాధ్యమైనంత వరకు ఆరోగ్యకరమైన జీవితం అంటే ప్రకృతితోటి ఎంత మమేకమై ప్రకృతికి దగ్గరగా ఉంటే జీవించే జీవితమే ఆరోగ్యకరమైన జీవితం అనేది శాస్త్రం చెప్తుంది, నా అభిప్రాయం కూడా. దానికోసమే ఈ రోళ్ళు రోకళ్ళు కూడా వీటిని అనేక రకాలైనటువంటి నిత్య నిత్యం మనం ఉపయోగించే వంటల్లో ఉపయోగానికి, అనేక రకాల పసుపు దంచడానికి అనేక రకాలుగా వీటిని ఉపయోగిస్తున్నాము. ఈ స్థానిక పరివారు చేశారు. ఈ రోళ్ళు మూడు కూడా వేపకర్ర, ఆరోగ్యరీత్యా వేపకర్రని ఉపయోగించడం జరిగింది. ఇప్పుడు మనం పైన నిర్మాణం చేసినటువంటి గెస్ట్ రూమ్లోకి వస్తున్నాము. దీన్ని మామూలు ఇటుకలు సున్నంతో కట్టాము, గోడలు సున్నంతో కట్టాము. పైకప్పు మాత్రము రెల్లిగడ్డి, ఇక్కడ స్థానికంగా దొరికేటటువంటి రెల్లిగడ్డితోటి నేయటము. ఈ వాసాలు ఇవన్నీ కూడా తాటి వాసాలే వాడటం జరిగింది. దీనికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూము, టాయిలెట్ రెండు కూడా ఉన్నాయి. ఇది ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వారి కోసం అని చెప్పేసి ఈ రూమ్ నిర్మాణం చేయడం జరిగింది. వేసంకాలం ఇక్కడ కింద కంటే బాగా చల్లగా ఉంటుంది, చలికాలము కొంచెము చలి అనిపిస్తుంది. ఇక్కడ నుంచి మీరు పచ్చటి ప్రకృతి ఇదంతా కూడా మీరు గమనించవచ్చు. రోడ్లు వెనక చిన్న గార్డెన్ పెంచాము. అలాగే కదంబ వృక్షం, అమ్మవారి కదంబ వనవాసిని అంటారు అమ్మవారిని. కదంబ వృక్ష వృక్షాన్ని ఇక్కడ వెనక నాటడం జరిగింది. దీని ప్లాస్టింగ్ మాత్రము సున్నంతో చేయటం జరిగింది. ఒక పాలు సున్నము, రెండు పాళ్ళు ఇసుక. మామూలు కన్స్ట్రక్షన్కి అయితే ఒక పాలు సున్నానికి మూడు పాళ్ళు ఇసుక వాడేవాళ్ళు. దీనికి మాత్రము ఒక పాలు సున్నానికి రెండు పాళ్ళు ఇసుక మాత్రమే వాడి ఈ ప్లాస్టింగ్ చేశారు. ఇదంతా కూడా మద్రాసు నుంచి వచ్చినటువంటి పనివారే, అరసు టీమ్ చేశారు ఇదంతా కంప్లీట్గా. ఈ గోడలు కట్టడం కానివ్వండి, ఈ ప్లాస్టింగ్ అంతా కూడా వాళ్లే చేశారు. ఈ రూమ్ బయట సాయంత్రం అయ్యేటప్పటికల్లా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మీరు ఒకసారి గమనించినట్లయితే చుట్టూ పచ్చటి పొలాలు, అదిగో విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్తున్నటువంటి కొత్తగా నిర్మాణమైనటువంటి హైవే ఇంకా ఆపరేషన్లోకి రాలేదు, దగ్గరలో ఆపరేషన్లోకి వస్తుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్ మూడు వందల అరవై డిగ్రీలు చుట్టూ కూడా తూర్పు కనుమలు మీరు గమనించవచ్చు.
ఇటంతా మన పొలము, గోశాల ఉన్నాయి. అదిగో దూరంగా కనపడేదే చాలా చారిత్రాత్మకమైనటువంటి ప్రాధాన్యం ఉన్నటువంటి పారమ్మకొండ. అంటే పార్వతీదేవి కొన్ని ఐదు వందల సంవత్సరాల క్రితం అక్కడ వెలిసింది అనేసి అంటారు. అక్కడ నేను ఒకసారి వెళ్ళి చూడటం జరిగింది. చాలా మహిమగల తల్లి. మన గోశాల ఇప్పుడు ఎక్స్టెన్షన్లో భాగంగా ఈ నాలుగు గదులు స్టోర్ రూమ్ నిర్మాణం కోసం నిర్మించడం జరిగింది. ఏమైనా మన గో ఉత్పత్తులు రా మెటీరియల్ కానివ్వండి, లేకపోతే అలా ఉలవలు కానివ్వండి, మన వడ్లు కానివ్వండి, ఇత్యాదులన్నీ స్టాక్ చేసుకోవడానికి గోడ గోడ నుంచి ఇవతల ఇది కూడా పూర్తిగా రాతితోటి నిర్మించడం జరిగింది. అవతల అవి బుల్స్ కోసమని ఆ షెడ్లు తాత్కాలికమైనటువంటి నిర్మాణము మనము తాటాకులే కప్పటం జరిగింది. ఈ వేసవిలో కూడా చల్లగా ఫీల్ అవటానికి. ఇంకా కొంత చివర నేయవలసి ఉంది కానీ ఇంచుమించుగా కింద అయితే మట్టి. దూడల కోసము ఆ మూడు బుల్ క్యాబిన్స్ అండి. రేపు ఎక్కువ ఏదైనా సంఖ్య పెరిగినప్పుడు బుల్స్ రెండు మూడు మెయింటైన్ చేయాలంటే ఇవి వాటి కోసమని బుల్కి సపరేట్ క్యాబిన్ కంట్రోల్ చేయాలంటే కొంచెం కష్టం కాబట్టి ఏదైనా రేపు ఒంగోలు కూడా పెంచాలనుకుంటున్నాం కాబట్టి వేరైనా రెండు డిఫరెంట్ జాతులు పెంచినప్పుడు బుల్స్ని ఇక్కడ కట్టేస్తాము. ఆవులు గ్రేజింగ్ కోసం కేటాయించినటువంటి ఏరియా ఇంచుమించుగా ఒక ఎకరం ఉంటుంది. బయటికి ఏ కారణాల చేతనైనా గ్రేజింగ్కి వెళ్ళలేనప్పుడు ఇక్కడ ఈ ఈ స్థలంలో తిరుగాడుతుంటాయి. అలాగే వాటి నీడ కోసం అని మామిడి చెట్లు, అలాగే నేరేడు చెట్లు ఇట్లా ఈ ఈ మధ్యలో వేయటం జరిగింది. కొన్ని రావి చెట్లు ఎక్కువ నీడనిచ్చేవి. ఇవన్నీ కూడా సుమారుగా ఆరేడు సంవత్సరాల క్రితం వేసాము. అవి నెమ్మదిగా ఆవులు వాటి ఆకులు తినగా నెమ్మదిగా పెరుగుతూ ఈ రోజున ఈ స్థితికి వచ్చి ఒక రెండేళ్ల నుంచి ఫలాలను ఇస్తున్నాయి. ఆరోగ్యానికి కావాల్సినటువంటి అన్ని రకాల ఫలవృక్షాలు, గింజ జాతులు అనేక రకాలు ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ సమస్త జాతులతో పాటు ఆవుల నీడ కోసం అనేక రకాలైనటువంటి రావి చెట్లు ఒక ఐదు పెంచడం జరిగింది. బాగా భారీ వృక్షాలు, మహావృక్షాలు అవుతాయి. వేప చెట్లు ఇంచుమించుగా ఒక యాభై వరకు ఉన్నాయి. ఆ వేప చెట్టు మొలిస్తే మనము తీయము. చూశారు కదా, ఇక్కడ ఆరోగ్యకరమైన పర్యావరణ హితమైన జీవనం కోసం ఎటువంటి ఏర్పాట్లు చేయాలో అన్ని ఏర్పాట్లు సాధ్యమైన మేర చేసుకొచ్చాము మనము. అలాగే వాడే నూనెల కోసము గానుగా ఎద్దుగానుగా ఉన్నది. ఇంకేమైనా మీకు దీని ఇంప్రూవ్మెంట్స్ ఇక్కడ ఇంకేదైనా ఉంటే బాగుంటుంది. ఇట్లాంటివి ఏమైనా సలహాలు ఉంటే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయగలరు. అలాగే ఛానల్ చూసి లైక్ చేయటం కాకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు. నమస్కారం.